అయితే కొంచెం తగ్గించు.
బాపట్ల జిల్లా Pittalavanipalem Mandal Chandolu Junior కళాశాలలో జిఎస్టి అవగాహన కార్యక్రమం జరిగింది. వస్తు సేవా పన్ను తగ్గింపుతో ఉత్పత్తులు పెరిగి ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ తెలిపారు. విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను ఏర్పరచుకొని కృషి, పట్టుదలతో ముందుకు సాగాలని సూచించారు. ఐఏఎస్ వంటి ఉద్యోగాల ద్వారా ప్రజలకు సేవ చేసే అవకాశం ఉందన్నారు. కార్యక్రమంలో వాణిజ్య శాఖ అధికారులు, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఆ సమయం మీరు సైకిల్ తొక్కే సమయంని మీరు వేరే దాంట్లో మీరు ఉపయోగించుకోవచ్చు. ఇంట్లో మీరు అమ్మ నాన్నకి సపోర్ట్ ఇవ్వచ్చు, లేదా ఎక్కువ చదువుకోవచ్చు. దానివల్ల ఎక్కువ ఆదాయం కూడా వస్తుంది.
Yes sir.
Good.
Second year intermediate sir.
Second year. So అయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలనుకున్నారు?
B Tech.
BTech అయిన తర్వాత
Software.
Okay, tax income tax officer అవ్వాలని అనుకోలేదా? స్టేట్ ట్యాక్స్. మురళి గారు, మీ జాబ్ గురించి చెప్పండి, ఎలా ఉంటుంది? ఒక ట్యాక్స్ పన్ను కలెక్ట్ చేసే అధికారి జీవితం ఎలా ఉంటుంది? మీరు ఎలా సెలెక్ట్ అయ్యారు మురళి? అది ఒకసారి
So previously I have worked in railways for fourteen years. Fourteen years తర్వాత నేను గ్రూప్ వన్ రాశాను. గ్రూప్ వన్ రాసినప్పుడు నాకు డిఎస్పి అయ్యే అవకాశం ఉన్నప్పటికి కూడా కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్గా నేను ప్రిఫరెన్స్ పెట్టాను. సో ట్యాక్స్ ఆఫీసర్ అనేది చాలా రెస్పాన్సిబుల్ జాబ్. ఎందుకంటే ట్యాక్స్ కలెక్ట్ చేయడం అనేది జస్ట్ లైక్ that ఎవరంటే వాళ్ళు చేసేందుకు లేదు. దానికి ఒక అథారిటీ కావాలి. కాన్స్టిట్యూషన్ మనకి ఆ పవర్ ఇవ్వాలి. ఆ పవర్ ఇచ్చినప్పుడే మనకి ట్యాక్స్ కలెక్ట్ చేయడం. So most of the development activities seventy percent of amount from commercial taxes నుంచి వస్తుంది. Other than that remaining tax నుంచి వచ్చినా కూడా seventy percent. So remaining thirty percent excise అవన్నీ వచ్చినప్పటికి కూడా ట్యాక్స్ అధికారి అంటే.
గారికి నాన్న చెప్తున్నారు, ఇప్పుడు వినడం లేదు.
చెప్తూనే ఉన్నాను సార్.
సో ఇప్పుడు మళ్ళీ చెప్పండి, ఈరోజు కలెక్టర్ గారు వచ్చారు, కలెక్టర్ గారు నాతో ఇంటరాక్ట్ అయ్యారు, ఫోటో కూడా చూపించండి.
Yes sir.
ఎప్పటి నుంచి నేను అడుగుతా ఉన్నాను, ఇంకా కొనిపించలేదు.
Yes sir.
ఇప్పుడు ప్రభుత్వమే రేట్.